నమస్తే రైతులందరికీ. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసిందంటే గరుడ కెమికల్స్లోని చమత్కార్ అనే ఒక మందు గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తానండి. ఇది వచ్చేసి మనకు దీంట్లో టెక్నికల్ మెపిక్వాత్ క్లోరైడ్ 5% యాక్వస్ సొల్యూషన్ రూపంలో ఉంటుందన్నమాట. ఇది ఒక హార్మోన్గా మనం చెప్పుకోవచ్చు. ఈ టెక్నికల్ కలిగిన మందు ఏ కంపెనీలో దొరికినా తీసుకోండి. అందులో బెస్ట్గా మనం గరుడ కెమికల్స్ చమత్కార్ అని చెప్పుకోవచ్చు. ఇది మేజర్గా ఒక హార్మోన్ అండి. పత్తి పంటలో పూత దశలో వాడుకుంటే కనుక చాలా ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. పత్తి పంటలోనే కాదు, అన్ని రకాల పంటల్లో వాడుకోవచ్చు దీన్ని. పూత దశలో వాడుకుంటే కనుక అధికంగా పూత రావడానికి, వచ్చిన పూత రాలకున్నట్టుగా కాయగా సెట్ చేసుకోవడానికి, కాయ మంచి సైజు రావడానికి చాలా ఎక్సలెంట్గా దోహదపడుతుంది. ఎక్కువ శాతం పంటల్లో మనకు పూత దశలో హార్మోన్ డెఫిషియన్సీ వల్ల పూత అనేది ఎక్కువ శాతం రాలుతూ ఉంటుంది. ఆ పూత రాలే సమస్యను 100% నివారించాలని చెప్పేసి అనుకుంటే కనుక ఖచ్చితంగా మనము ఇలాంటి హార్మోన్స్ ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇవి స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా మన భూమిలో తేమ ఉండే విధంగా చూసుకోవాలి. ఇది ఎకరానికి 250 ml వాడుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఒకసారి స్ప్రే చేసిన తర్వాత పంట కాలం మనం ఒకసారి స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ 20 రోజుల తర్వాత ఒకసారి స్ప్రేయింగ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. పత్తి పంటలో మేజర్గా చూసుకుంటే కనుక 70 రోజులప్పుడు ఒకసారి స్ప్రే చేశారంటే 90 రోజుల దశలో ఒకసారి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఈ విధంగా పత్తిలో కనుక 2 సార్లు స్ప్రే చేసుకుంటే కనుక వచ్చిన పూత మొత్తం కాయగా సెట్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. పూత రాలే సమస్యను మనకు పత్తిలో ఎక్కువ శాతం జరుగుతుంటుంది పూత సమయంలోన. కాబట్టి వచ్చిన పూత మొత్తం కాయపుగా సెట్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే ఇలాంటి హార్మోన్స్ ఖచ్చితంగా వాడుకోవాలన్నమాట. కాబట్టి అందులో బెస్ట్గా మనము చమత్కార్ అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇది ఎకరానికి 250 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. పత్తిలో పూత దశలో చాలా ప్రధానమైన మందుగా మనం చెప్పుకోవచ్చు. ఈ హార్మోన్ డెఫిషియన్సీ వల్లనే ఎక్కువ శాతం పూత ఎర్రగా అయిపోయి మనకు రాలిపోయే సమస్య జరుగుతూ ఉంటుంది. కాబట్టి దాన్ని 100% నివారించాలి. వచ్చిన పూత మొత్తం కాపుగా సెట్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే ఈ చమత్కార్ అనేది ఒక బెస్ట్ మందుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మీరు ఖచ్చితంగా మన ఇన్స్టాగ్రామ్ ఐడిని అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి, లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకి షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you very much.